నాంగ్తాని థాయిలాండ్. థాయిలాండ్ జానపద గాథలలో నాంగ్తాని అనే ఒక ప్రేతాత్మ గురించి చెప్పబడి ఉంది. ఎంతో అందమైన స్త్రీ రూపంలో కనిపించే ఈ పిశాచి అరటి చెట్లలో నివసిస్తూ ఉంటుందని చెప్పుకుంటూ ఉంటారు. ముఖ్యంగా అటవీ ప్రాంతాలలో పెరిగే అరటి చెట్లలో నాంగ్తాని పిశాచాలు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాయని భావిస్తారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇవి ఆకుపచ్చ రంగులో ఉండే సాంప్రదాయ థాయిలాండ్ వస్త్రాలను ధరించి ఉంటాయి. సాధారణంగా ఇవి అరటి చెట్లలో దాక్కుని ఉంటాయి. చాలా అరుదుగా, అది కూడా పౌర్ణమి రాత్రులలో ఇవి అరటి చెట్ల నుండి బయటకు వస్తాయి. నాంగ్తానీలు ముదురు ఆకుపచ్చ రంగు శరీర ఛాయను కలిగి ఉంటాయి. అందువల్ల చెట్లు రంగుల్లో కలిసిపోయి ఉంటాయి. ఇవి సాధారణంగా నిలుచుని ఉండే భంగిమలో కనిపిస్తాయి. వీటి పాదాలు నేలకి ఆనవు. ఇవి నేలకు కొన్ని అంగుళాల ఎత్తులో గాల్లో తేలుతూ ఒకచోట నుండి ఇంకో చోటికి ప్రయాణం చేస్తాయి. అరటి చెట్లలో నాంగ్తానీలు నివసిస్తాయని భావించిన కారణంగా థాయిలాండ్ ప్రజలు అరటి చెట్లను నరకడానికి వెనకాడుతారు. అందువల్ల వారు ఈ చెట్ల ముందు అగరబత్తి వెలిగించి పువ్వులను, తీపి పదార్థాలను ఈ చెట్లకు నైవేద్యంగా ఉంచుతారు. కొన్నిసార్లు ఈ అరటి చెట్ల కాండం చుట్టూ వివిధ రకాల రంగుల్లో ఉండే సాటిన్ గుడ్డను కట్టడం జరుగుతుంది. క్లూయిటానీ జాతికి చెందిన అరటి చెట్లు అడవులలో పెరుగుతాయి. ఈ చెట్లు వివిధ రకాల ప్రేతాత్మలకు ఆవాసంగా ఉంటాయని థాయ్ ప్రజలు భావిస్తారు. ఆ కారణంగానే వారు తమ ఇళ్ల బయట గాని తమ గ్రామంలో గాని క్లూటానీ జాతికి చెందిన అరటి చెట్లను ఉంచుకోవడానికి ఏమాత్రం ఇష్టపడరు. ఈ చెట్లకు కాసే అరటి పండ్లను తినడానికి వీరు పొరపాటును కూడా అంగీకరించరు. సాధారణంగా నాంగ్తాని పిశాచాలు మానవులకు హాని చెయ్యవు. అయితే స్త్రీలకు అపకారం చేసిన వారిని మాత్రం అవి శిక్షిస్తాయని భావిస్తారు. ఆ కారణంగానే నాంగ్తానీలు ఆవహించి ఉండే క్లూటాని అరటి చెట్లను పూజించడం జరుగుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.